అందరికీ ఈరోజు మనం మిల్లీ మేకర్స్ పునుగులు చేసుకుందామండి. అలాగే ముందుగా నానబెట్టుకున్నానండి మిల్లీ మేకర్స్. ఇవి గట్టిగా పిండేసుకొని మిక్సీ పట్టేసుకుందాం చేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందామండి. పట్టేసామండి. ఒక టీ గ్లాస్ నిండా రైస్ ఫ్లోర్ అండి, శనగపిండి, జీలకర్ర, కారం, సాల్ట్, కొన్న మిల్లీ మేకర్స్ పేస్ట్. ఇందులో ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకోవచ్చండి, కానీ నేను వేయలేదు. మా పాప ఆనియన్స్ వేసే తిందండి, అందుకని ఇలాగే కలిపేసుకుందాం అండి. అండి ఇప్పుడు పునుగుల్లాగే వేసుకుందాం అండి. ఈ పునుగులు ఒక్కొక్క వేసుకుందామండి. ఫ్లేమ్లో పెట్టే ఇవి బాగా వేగనివ్వాలండి. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం అండి. ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయండి ఇవి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.